చిలకలూరిపేట నియోజకవర్గ జనసేన పార్టీ జన సైనికులు ఆత్మీయ సమావేశాన్ని ఎన్ఆర్టీ సెంటర్లోని శ్రీనివాస ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు మేఘన, ప్రత్తిపాటి పుల్లారావు, జనసేన సమన్వయకర్త తోట రాజరమేష్ పాల్గొని Telugu Desam party, Janasena party, B J P manifesto వివరిస్తూ రేపు జరగబోయే ఎలక్షన్లో అసెంబ్లీ అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావుని, నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలకు చెరొక ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తెలియజేశారు.
అది కోర్టులో ఉంది, కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉంది, కేంద్ర ప్రభుత్వం నిర్ణయించాలని చెప్పారు. తర్వాత జగన్ గారు వచ్చారు. జగన్ గారు వచ్చి, జగన్ రెడ్డి వచ్చి ఏం చేశాడంటే, ఈబీసీ లేదు, కాపులకు రిజర్వేషన్ వల్ల కాదు అని మనకున్న రిజర్వేషన్ మొత్తాన్ని ఎత్తివేసిన ఘనత రెడ్డి గారు. అటువంటి రెడ్డి గారు భవిష్యత్తులో మళ్ళీ అధికారానికి వస్తే ఏం జరిగిందో మీరు తెలుసుకోవాలి, అందరికి తెలియజేయాలి. ఇంకోటి ఉంది, ఇక ల్యాండ్ చట్టం ఒకటి పెట్టాడు. ల్యాండ్ చట్టం అంటే
చిలకలూరిపేట నియోజకవర్గ జనసేన పార్టీ యువత ఆధ్వర్యంలో ఈ సమావేశానికి పెట్టుకోవడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు, చిలకలూరిపేట అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు ప్రత్తిపాటి పుల్లారావు గారు ఈ సమావేశానికి హాజరవుతుంది. వీరి తరఫున, జన సైనికుల తరఫున పుల్లారావు గారికి, అదేవిధంగా కొంచెం జన సైనికులందరికీ నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు ఒక్క నిమిషం, ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన ఏదైతే నియంకుశ పరిపాలనని, ఈ అరాచక పరిపాలనని అంతమొందించడానికి గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పొత్తుతో ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ బీజేపీతో రేపు రానున్న ఎన్నికల్లో మనం పోవడం ఎన్నికలకు పోవడం జరుగుతుంది. ఆ ఉమ్మడి అభ్యర్థిగా మనకి ఒక నాయకుడిని ప్రత్తిపాటి పుల్లారావు గారిని ఇక్కడ మనం నియమించడం జరిగింది. వారిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి జన సైనికుడికి, ప్రతి వీర మహిళది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు సిద్ధాంతాలు ఇచ్చే ప్రతి ఒక్కరిది మన ఉమ్మడి అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకున్నట్లయితే అప్పుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలకి సిద్ధాంతాలకి నిలిచే వారసులం జన సైనికులని గర్వంగా చెప్పుకోదలుచు చెప్పాలి మనందరమే. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి గురించి రాష్ట్రంలో అనేక ఇక్కడ మాటలు వినపడుతున్నాయి. సీట్లకు పరిమితమయ్యారు, రెండు ఎంపీ సీట్లుగా పరిమితమయ్యారు. ఈ రోజు తెలుగుదేశం పార్టీతో ఏదో షాడో టీం లాగా ఉన్నారని చెప్పేసి ప్రతిపక్షాలు చాలా మంది మాట్లాడడం జరుగుతుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు జనసేన పార్టీ పుష్కలంగా ఉన్నారు. కానీ ఏ ఒక్క వ్యతిరేక ఓటు చేరకూడదు. ఈ యొక్క సైకో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాల నుంచి తరిమి కొట్టాల, ప్రజలకు మంచి పరిపాలన అందించే ఒక సకృత ఉదయంతో ఈ రోజు పొత్తులో.